ఏఎంఆర్ షాపింగ్ మాల్ దసరా ధమాకా ఆఫర్స్ అద్భుతమైన ఆఫర్స్ తో పాటు అబ్బురు పర్చే స్పాట్ గిఫ్ట్స్ వాట్ వెంగి బాటిల్స్ బాటిల్స్ తాగేస్తానో అప్పుడే తలవాల్ చేసావు గుడ్ మార్నింగ్ సుందరం మాస్టర్ సుందరం మాస్టర్ తాగితే కదా ఓ వాట్ వెంగి వాట్స్ హ్యాపెనింగ్ ఏంటి లావచో శైలజ గురించి మీతో కొంచెం మాట్లాడాలి ఏ శైలజ మీ స్టూడెంట్ పెళ్ళికళ్ళ కళ్ళ శైలజ ఓ స్నేహ ఉల్లాల సెక్సీగా ఉండేది ఆ స్టూడెంట్ లో చూడాల్సింది చదువున్న స్నేహ ఉల్లాల్ అందులో తప్పే ఉందా అందా ఆస్వాదించడం హాబీ పైగా వయసులో ఉన్నాను ఏంటి మాస్టర్ కొడతావా ఆడపిల్ల జీవితం నాశనం చేశాడు మాస్టర్ కొట్టేస్తాడు జ్యూస్ లో మందు కలిపారు భయ్య ఫ్యామిలీ వచ్చేసాడు భయ్యా

ఓకే నేను నీ డాక్టర్ అంకుల్నే అయితే ఏంటి మా ఫ్రెండ్ రామకృష్ణ కాలేరి హాస్పిటల్కి తీసుకొస్తే మీరు ఏం చేశారు అంకుల్ ఏం చేశాను ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఆపరేషన్ చేసి మందులు ఖర్చు కూడా నేనే పెట్టుకున్నాను నువ్వు పెట్టుకున్నావా క్యాష్ లేకుండా ఆపరేషన్ చేయని చెప్పి కాల్ తీసేసి అలా కొట్టకండి సార్ చచ్చిపోతాడు అంకుల్ ఏ అంకుల్ యు ఆర్ ద గ్రేట్ జోసఫ్ అంకుల్ కదా గ్రేట్ అంటున్నాడు పాజిటివ్ క్యారెక్టర్ అనుకుంటా అవును జోసఫ్ అంకుల్నే మీరు చాలా మంచి వాళ్ళు అంకుల్ చిన్నప్పుడు మీ ఇంటికి మేరీతో ఆడుకోవటానికి వచ్చినప్పుడు మీరు నాకు స్నాక్స్ పెట్టేవాళ్ళు కావాలంటే ఇప్పుడు కూడా పెడతాను బాబు అక్కర్లేదు అంకుల్ అయినా అంత మంచివాళ్ళు ఆ తప్పు ఎందుకు చేశారు అంకుల్ ఏ తప్పు అలా అంటే గుర్తు రావట్లేదు మర్చిపోయాను మర్చిపోయా చిన్న తప్పు రాదు బెటర్ రా మ్యాటర్ చెప్పి కొట్టాడు నన్ను మ్యాటర్ చెప్ప పరికోడునరా ఏయ్ ఏంటిరా ఏదో డిస్కషన్ అడిగిన దానికి సమాధానం చెప్పకుండా ఏలేద ఇంకే ఆ మధ్య నితి మీద కొబ్బరికాయ పడి గతాని మర్చిపోయాను కొంచెం క్లూ ఇవ్వా సరే మీ అమ్మాయి మేరీ నేను చాలు ప్రేమించుకున్నారు కదా ప్రేమించుకున్నావ్ ప్రేమించుకున్నావా అవును ఇదే కదరా నా బెస్ట్ ఫ్రెండ్ డేవిడ్ తో చెప్పి మా ఫ్రెండ్‌షిప్ ని చేసావు డేవిడ్ ఎవరు

ఈ పాట అందులో ఈ పాట అందులో తెలుసుకుని తిరిగి చెప్తాను చెప్పవే చిరుగాలి మెల్లగా ఎదగిల్లి ఎక్కడే వసంతాలకే ఇది ఒక్కడే సినిమాల పాట అవునా అవును కావాలంటే అవనే అడగండి నేను అడిగిన్రా అడిగిరా ఆడికొని రాడి రా ఆడికి నుంచి వచ్చేశాను రోషముందా కుర్రాళ్ళ కోసం దా.. కొట్టేసాడు భయ ఎవరు వచ్చిన తల్లి మాత్రం తీయద్దు రాత్రిండి పోయి అలా సరఫ్ సరఫ్ చేశావు నేనేం చేశాను ఏంటి నీకే గుర్తులేదా ఏం గుర్తులేదు భయ్య ఏం చేశాను అయితే చెప్పాలి అరే పాపం ప్రసాద్ గారు ఫీల్ అవుతారేవో వెళ్ళి సారీ చెప్పాలి సారీ చెప్పడా నువ్వు కొట్టిన కొట్టుడికి వాళ్ళు ఇప్పుడప్పుడే లెగుతారేటి ఇంకెప్పుడు అలాంటి చూస్తా అది గుడ్ మార్నింగ్ చూడవే నువ్వు ప్రేమించట్లేదు అని తెలుసు కూడా ఎంత కూల్ గా ఉన్నాడు వెంకీ యు ఆర్ రియల్లీ గ్రేట్ దేనికండి

పూజ వాడిని ఇంకా లవ్ చేస్తుందన్న మబ్బులోనే ఉంచి చావు దెబ్బ కొట్టాలి ఏంటి నువ్వు అనేది నువ్వు తనని ప్రేమించట్లేదు విషయం మీ మావి ఇంకా వెంకీకి చెప్పలేదు వెంకీ గారు మీ విషయంలో మేము చేసిన తప్పుకి నేను చాలా బాధపడుతున్నాను మీరు అర్థం చేసుకుంటారనే నమ్మకంతో మావయ్య వెంకీని పిలువ ఈ లెటర్ అతనికి ఇవ్వాలి వాడు లేరమ్మా ప్రోగ్రామ్ ఉండడానికి బెర్లీన్ వెళ్ళారు నాకు బాడీ పెన్సిల్ వల్ల నేను వెళ్ళకపోయాను పిచ్చి పిచ్చి వేషాలు వేయకుండా అతను వచ్చాక ఈ లెటర్ ఇవ్వు నేను ఇండియాకి వెళ్తున్నాను అదేంటమ్మా పెద్ద మామయ్య ఫోన్ చేశారు తాతయ్య కొంట్లో బాలేదంట అదేనమ్మా జాన్సన్ బ్యాంక్ ముందు ఈ లెటర్ ఇచ్చి బ్యాంక్ కి సారీ చెప్పు తర్వాత నీ డబ్బులు గురించి ఆలోచిస్తాను ఆ పని మీద ఉన్నా రేపే చంగల్ రాడ్ ఇస్పాట్ హ్యాపీగా ఉండు ఉంటానా ఏంటి చెంగని చంపుతున్నావా ఎందుకు ఎవడని చంపకపోతే నేనేలా బతుకుతానే మొన్నే రెడ్డి దగ్గర అడ్వాన్స్ నా శత్రువుల గురించి ఎక్కువ ఆలోచిస్తా. అన్న జైల్లో ఉన్న గురువారానికి సిమ్ కార్డ్ Arrange చేసినది నేనే. ఎందుకో తెలుసా? బయట ఉన్న వాని కుక్కల్ని నరకడానికి. అలా తప్పైంది. నన్నడి జయనా నిన్నడి చేస్తే అన్నెలా బతికుంటాడు? అలా సనబరా చెచిన అమ్మా నిన్ను చూసాన నలుకోలేత్తాలి తాతయ్య నేనుపోయేలోగా నువ్వు బావని పెళ్లి చేసుకుంటే చూస్తాను అనుదా అమ్మా బావని పెళ్లి చేసుకుంటానని మాటిస్తున్నా తమ్ముడు మామ యాక్టింగ్ చూసి నాకే mati పోయినాది ఏయ్ ఏయ్ బావా అసలుని గుంటలో బాగలేదు మందులేసుకోకుండా మందు ఎస్తున్నావేంటి నాకు మందులేల్రా ఖర్చు లెక్కుంటే పూజమ్మని భద్రపదో పెళ్లి గుప్పించడానికి ఈ నాటకం అంటే దానికి నాటకం ఎందుకు సార్ లేకుంటే అడ్డమైన అలవాట్లు ఉన్న ఈ యదవం చేసుకోవడానికి పూజ ఒప్పుకుంటారా కానీ మేనర్కం చేసుకుంటే పిల్లలు షేప్లెస్ గా పుడతారంటారే ఏం రా మనజు అవును సార్ మీ అమ్మగారు మేనర్కమేగా అలాగనే పూజను బయట వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేస్తే మేము పుట్టగత్తలు లేకుండా పోతాం అవురా ఆస్తి మొత్తం అయమిదే దానికి భద్రంతో పెళ్లి చేస్తే అమిదో వాడు ఆస్తి గుడికి మనకాడే ఉంటాడు అది లెక్క ఎంత ప్రయత్నించినా ఈడ నుంచి తప్పించుకోలేవు ఆ రికవరీ ఆఫీసర్ జాన్సన్ గారు పెట్టిన డెడ్ లైన్ అయిపోయింది ఇప్పుడు వాడు వస్తే ఏం చేద్దాం నిన్నప్పుడే ఎంజాయ్ చేసే టైంలో ఎంజాయ్ చేయాలరా వాడు వచ్చినప్పుడు చూసుకుందాం అయితే ఇప్పుడే చూసుకోవాలి వాడు వచ్చేసాడు అదిగో వచ్చాడంత మెల్లగా చెప్తావేంటి ఏదో ఉన్నాను పూజకు ఫోన్ ఇస్తారా తనకి ఫోన్ ఇవ్వడం చాలా కష్టమయ్యా ఎలాగో ఇవండి వదిలి గారు చాలా అర్జెంటు పూజ పూజ ప్రసాద్ మవయ్యా అమ్మా నా పొజిషన్ చాలా బ్యాడ్ గా ఉంది ఆ జాన్సన్ గాడు ని ఇక్కడ అత్తగట్టి పెద్ద ప్రాబ్లం లోన్నాను నిన్న ఇక్కడ హౌస్ అరెస్ట్ చేశారు నువ్వేం చేస్తావో నాకు తెలియదు నేను ఇక్కడ జీ ఎలాగైనా తప్పించుని నీ బ్యాంక్ ప్రాబ్లమ్స్ అన్నీ నేను సాల్వ్ చేస్తాను అది నువ్వు అనుకున్నంత చిన్న విషయం కాదు వాళ్ళు పరమ దుర్మార్గులు ప్లీజ్ మావయ్యా ఏదో ఒకటి చేయ్ నేను పెద్ద మావయ్యా వాళ్ళు చస్తే గాని నా కంపకు దరిద్రం వదలదు ప్రసాద్ ఇలాగే పిలుస్తాడా ఎదవ రేయ్ నేనే మాట్లాడతాంటా ఆ అన్నయ్య నువ్వా అన్నయ్య ఆరోగ్యం బాగుంటుంది టకాలు ఆపి వెంటనే బయలుదేరా పూజకి భద్రప్పకి పదవ తారీఖున నిశ్చితార్థం పదిహేనవ తారీఖున పెళ్లి అర్థమైందా అలాగే తీసుకొస్తాను ఇలాంటి పిచ్చి పిచ్చి ప్రయత్నాలు చేస్తే నాకు కోపం వస్తాను అది చాలా ప్రమాదం వద్దు ఏమంటుంది పూజ ఇక్కడ తీసుకొస్తే ఇస్తానంటుంది ఏముంది భయటి తీసుకొచ్చేయండి టికెట్స్ తీసుకురావడానికి అనుకుంటున్నావా అత్తోరిలే కదా అత్తోరిలేరా కానీ అక్కడ ఉన్నారురా ఉన్నారా ఏంటా ఏంటి ఎత్తుకుంటూ వచ్చినా ఏంటి రేపు ఇండియాకి వెళ్ళిపోతున్నాం కదా సార్ లేదు సార్ పూజ కోసం పూజ ఇండియా వెళ్ళిపోయింది వెళ్ళిపోయిందా పదిహేను బలవంతంగా చేస్తున్నారు అయితే ఏంటి ఏంటి అయితే నేను పూజను ప్రేమిస్తున్న విషయం మీకు తెలుసు ఇప్పుడు తనకి పెళ్లి ఇష్టం లేదని మీరే చెప్తున్నా అంటే ఏంటి దాని అర్థం తను కూడా నన్ను ప్రేమిస్తున్నట్టు అర్థమే కదా అయితే నన్నే చేయమంటావు మీరేం చేయనక్కర్లేదు నేనే చేస్తాను ఈ పెళ్లి ఎలా జరుగుతుందో చూస్తాను పూజ నుంచి తీసుకొస్తే మన పని అవుతుంది పగ తీరుతుంది నాకు తెలుసు అంత సాహసం చేస్తామని నన్ను ఇక్కడి నుంచి అలాగైనా సరే తీసుకెళ్ళమని నా వెంకటరములతో చెప్పు మావ్ అని పూజ బోర్డును ఏడ్చింది ఆలోచించాను వాళ్ళ కర్కోట నువ్వా ముక్కు పచ్చలన్నీ పసిబిడ్డవి వాళ్ళ మధ్యకి నేను ఎలా పంపించను పువ్వు ఉన్న చోట ముళ్ళు ఉంటుంది ప్రేమ ఉన్న చోట ప్రమాదం ఉంటుంది నా పూజ కోసం ఎలాంటి ప్రమాదాన్ని ఎదుర్కోవటానికి వెంకీగా ఇంట్లో లగేజ్ పెట్టేస్తారని పెళ్లి గంట అయింది ఇంతవరకు రాలేదు అబ్బా అతని తర్వాత వస్తాడులేండి ముందు మనం వెళ్దాం ఇది మన ఇంట్లో పెళ్లి నువ్వు మ్యాటర్ తెలియకుండా మాట్లాడుతున్నాం మనం వెళ్ళేది పెళ్లి చూట్టాన్ని కాదు పెళ్లి ఆపటానికి ఏంటిది అనేది చెప్తావి అది జరిగింది అసలు పూజకి పెళ్లి ఇష్టం లేదు దానికి కారణం నేను పూజ నేను ఒక్కరిని ఒక అందుకే ఈ పెళ్లి తన మనసు కష్టం కలిగించింది ప్రసాద్ గారు ఫోన్ చేసినాం రమ్మని ఇప్పుడు తన అక్కడి నుంచి తప్పించడం ప్రేమికుడుగా నా బాధ్యత ఈ వెంకటరమణ బాధ్యతను బరువుగా ఫీల్ అవ్వడం అందుకే నేను నీకు అర్థమైంది కదా ఆ అర్థమైందండి మమ్మీ బై మిస్టేక్ నో మ్యాటర్ లీక్ చేసాం అనుకో వాళ్ళ పప్పాని స్మశానానికి ప్యాక్ చేస్తా ఉంటారా అవే మాటలు డాడీ ఫస్ట్ మంచి పని చేస్తుంటే నేను ఎందుకు చెప్తాను ఓకే నీ ప్లాన్ మొత్తం గుర్తుంది కదా చెప్పంటారా అక్కర్లేదు అయితే పదండి దుర్మూర్తం వచ్చేస్తుంది అండి లగేజ్ తీసుకోండి అయ్యా పూజ మూలన ఆయన దేవుడు అసంటోడు ఆయన మిమ్మల్నే కాదయ్యా మమ్మల్ని కూడా తన సొంత మనుషుల్లాగే చూసుకునేవారు ఆ మహానుభావుడి బిడ్డకి అన్యాయం అయ్యా చేసిన తప్పుకి క్షమాపణ అటగాల్సింది నాకే సలహాలు ఇస్తాడు ఈడికిదే ఆఖరి మాట కావాలా రైతుల గుడ్ మార్నింగ్ ఎవరా అప్పుడే తెల్లారిందే కోపడకు బావా నేను రామానుజం నైట్ అవుట్ చేసి నువ్వు సంతోషపడే పని ఒకటి చేశాం అవును సార్ ఏం చేసినారో ట్యాక్సీలో నీకు ఇరవై లక్షలు సేవ్ చేశాం బావా ఇరవై లక్షలు చాలా మంచి పని చేసినావురా బావా మరి నీకు ఉపయోగపడే పని ఏదన్నా చేస్తే నా పత్రాలు నాకు ఇచ్చి నన్ను మా ఊరు పంపిస్తానన్నా గుర్తుందా గుర్తులేకేవిరా అట్టే వదువులే నాకు చాలా ఆనందంగా ఉంది బావా మనుషం దాదాపు నలభై ఏళ్ల తర్వాత బాబు ఎడుతున్నాయా బావా

పులుసు పచ్చడి పెరుగు బావా ఇప్పుడు నువ్వు నా కంటికి మేరు మదర్ తెలిసేలా కనిపిస్తున్నావు ఇంత చేస్తాం కదా దానికి ఎంత లెక్క అవుతుంది ముందు చెప్పు కాదు కమ్సే కమ్ రెండు కోట్ల దాకా అవుతుంది ఏనా మనం అవుతుంది సార్ కదా ఆశ్రమం పేరుతో రెండు కోట్లకు అకౌంట్ ఓపెన్ చేసి తరువాత బినామీ పేర్లతో మొత్తం మనమే వసూలు చేసుకుంటాం మరి ఆశ్రమంలో పిలకాయలకి ఆశ్రమం ఉంటే కదా పిలకాయలు ఉండేది ఆశ్రమం లేదు మరి ఇందాకుందా కాగితం మీద ఉంటాయి

ఇస్తరాకులు కడుక్కుని దాచుకునే ఇతను తక్కువేదవా గేదె కుమ్ములు తీసేసట్టు ఆ పేషెంట్ రా దడ్దొప్పు కొట్టేదవా ఏ ప్రోసేదవా సార్ గంగి గోవులు అంటే నాలో గౌడు గేదెలంటే ఆయన చూసుకుని తిట్టడం వల్ల బీపీ తప్ప ఏమైనా ప్రయోజనం ఉందా నలభై ఏళ్ళ నడకందా కొంచెం ఇలాగన్నా బయట పడకపోతే రా ఇది నీకు తప్పగారు మీరా హేయ్ ఎడిదేరా సంబంధించాలా తీసుకెళ్ళడానికి వచ్చాను నువ్వేం భయపడ సారీ సార్ పూజ అనుకోని ఏమనుకోవటం ఇక్కడ మెలుకుగా ఉన్న మద్దతు చేస్తారు ఇలా పక్కటి కన్నా ఉంటే కళ్ళు కనుమస్తాం అర్థమైందా అర్థమైంది ఏమర్థమైంది నేను పూజతో ఏడు అడుగులు నడవాలంటే ఇక్కడ మీరు చెప్పినట్టు నడవాలి ఏడు సేవలు అలాగే ప్రసాద్ గారు ఏంటి ఈ సీసా పెంకులు ఏంటండి ఓడియాలు అరబెట్టినట్టు అరబెట్టారు పగలు కొట్టి బాంబులు పెడతారు బాంబులు తయారు చేస్తారు బాబు అయితే మీద చేస్తారు

వీడు రాజంపేట రవి పూజ స్పెషలిస్ట్ మనుషుల రక్తాన్ని నీళ్ళు దగ్గర తాగేస్తాం అర్థమైందా అర్థం ఏం అర్థమైంది పూజ మా ఇంట్లో కుడికాలు పెట్టాలంటే నేను ఇంట్లో ఎడంకాలు పెట్టాలి తేడా వస్తే రెండు కాళ్ళు తీసేస్తాను వాళ్ళు ఏదైనా ప్రశ్నలు అడిగితే తింగర్ మహోస్ గా నాకు చూడం స్పాంటినిస్ గా ఎదుస్తా చెప్పి మీరు చూడండి నా స్టైల్ ఏంటి మన బయట ముమ్మరంగా బాంబులు దొరుకుతున్నారు ఎవడైనా పెళ్ళి ఆపడానికి ట్రై చేస్తే వాడి మీద ఈయన పేరు ప్రణీత్ నమస్కారం అండి యూరోప్ లో ఉంటారు నీకే తిండి దండగనుకుంటే నీకు ఇంకొక డోలా అయ్యో మావయ్య ఈయన కొన్ని వేల కోట్ల కదిపెట్టి తెలుసా ఇక్కడ ఫ్యాక్టరీ పెడదామని వచ్చారు దానికి లోకల్ పార్ట్నర్ కావాలి పెట్టుబడి అయింది పెత్తనం పార్ట్నర్ది మీరు అని చెప్పి మీతో చేద్దాం చేద్దామని తీసుకొచ్చా మరి ఆ మన ఎంచో పెట్టి మాట్లాడతావురా పెట్టి తెచ్చుకుని పైకి మర్యాద ఏ ఫ్యాక్టరీ పెట్టాలనుకుంటున్నారు ఈ కరువు ప్రాంతంలో ఎరువులు ఫ్యాక్టరీ పెట్టి రైతులకు మీ దేవురు అరుగుద్దాం అనుకుంటున్నా ఇంత తాడిపత్రి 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 అంటే అది మా ఊరు అన్నయ్య బాబు చెప్పేది మన తాడిపత్రి కాదు తెలంగాణ తాడిపత్రి ఏం బాబు నేను చెప్పేది అదే అది మా మేనమామ గారి ఊరు నేను ఆడనే పెరిగింది తాటిపత్రిలో మీ ఇల్లు ఎక్కడ ఇల్లా అండి గుడి ఉంది కదండి ఉంది దాని పక్కన శర్మ గారి ఇల్లు అయితే శర్మ గారింటి పక్కన ఆనందరావు గారి ఇల్లు ఆనందరావు తెలుసు అనమాట అయితే ఆనందరావు ఇంటికి ఏడి అవతల ఆనందరావు అంకుల్ ఇంటికి మా ఇంటికి సెవెన్ అవర్స్ గ్యాప్ ఉంది జస్ట్ సెవెన్ అవర్స్ అంకుల్ అంటున్నావంటే అంటే ఆనందరావు నీకు తెలుసు అన్నమాట ఎందుకు తెలీదు వెరీ క్లోజ్ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయితే నువ్వు వచ్చినావని తెలిస్తే వాడు కూడా సంతోషపడతాడు ఫోన్ చేస్తాను ఇప్పుడు వద్దులేనా బాబు బాగా టైర్ అయిపోయింది జెట్ లాగ్ ఎంతసేపు బాబు ఒక్క నిమిషం ఈ ఫోన్ ఒకటి కలుస్తలేదు వాటితో తర్వాత మాట్లాడుకుందాం మీరెళ్ళి రెస్ట్ తీసుకోండి బాబు అది కరెక్ట్ భయ్యా తర్వాత మాట్లాడుకుందాం ప్రమాణం ఏదో కొంచెం తేడాగా అనిపించట్లేదు అలాగే అనిపిస్తుంది సార్ నేను అన్నా అన్నావా నీకు కూడా నిజంగా అనిపిస్తుంది నిజంగా సార్ అయితే వీళ్ళ మీద కొంచెం కాన్సన్ట్రేట్ చేయాలి ఏంటండి ఏ ఊరు దొరకటి తాడిపత్తి పేరు చెప్పావు ఆయన చుట్టాలు ఉంటాడు నాకు చెప్తే చెప్పావు ఆనంద అంకుల్ అని ఎందుకన్నా ఒకే ఊరిని చెప్పి తెలియదంటే డౌట్ రాదా నా ప్రశ్నకు సమాధానాలన్నీ నీ దగ్గర ఉంటాయి నీ సమాధానాలకు సాక్ష్యాలన్నీ వాళ్ళ దగ్గర ఉన్నాయి ఏదో తప్పు చేసినట్టు మాట్లాడతారేంటి అక్కడికి ఒక ఐడియాతో చెప్పావు ఆనందరావు గారి నెట్వర్క్ కలిసిందంటే మనం కవరింగ్ ఏరియాలో ఉన్నాం అన్ని ఏం ఏ అప్సకర్లు పదండి అదేంటండి పూజ అలా చూస్తుంది ఇంకెలా చూడాలి చాలా గ్యాప్ తర్వాత కాబాయ్ భర్త వచ్చాడు ఫేస్ లో ఫీలింగ్ ఎమోషన్ లేదేంటి అమ్మాయికి ఫేస్ తొంభై ప్రాబ్లమ్స్ కనపడతా ఓ కరెక్ట్ సరే పదండి వెళ్దాం నువ్వు ఎక్కడికి పూజ దగ్గరికి గదిలోకి రాకూడదు నేను వెళ్ళి తీసుకొస్తా ఓ అమ్మా పూజ నిన్ను రమ్మంటే అతని తీసుకొచ్చావండి ఏం చేయనమ్మా భుజాల మీద ఎక్కించుకుని తీసుకెళ్ళడానికి నేను ఏమైనా ఆంజనేయ ఉండా వాడంటే కొన్ని తక్కువ మారాలు తెలుసునాడు పైగా నేను ప్రేమిస్తున్నాడు కూడా అంటే అతనికి అసలు విషయం చెప్పలేదా చెప్దామని అనుకున్నానమ్మా సరిగ్గా నువ్వు ఆ టైంలో ఫోన్ చేసి ఇక్కడ ప్రాబ్లమ్స్ ఏం చేయాలో తెలియక వాడు నేర్చుకుని వచ్చేసా ఏంటి మా వీరు బుద్ధి లేకుండా ఇప్పటికే పెద్ద తప్పు చేస్తామని ఫీల్ అవుతుంటే నువ్వు ఇంకా కంటిన్యూ చేస్తున్నావు ఇప్పుడేం కోపాలు మునిగిపోయినాయమ్మా ఇప్పుడు చెప్పేది ఏదో నా రోజు అది చెప్తాం ఈలో భద్రతతో నీకు పెళ్ళైపోయింది అనుకో నీ జీవితమే నాశనం అయిపోతుందమ్మా అందుకే ఇలా చేయాల్సి వచ్చింది కానీ కానీ లేదు గీని లేదమ్మా ఇక్కడి నుంచి బయటపడ్డ తర్వాత వాడి కాళ్ళ వెళ్ళబడి నేను ఏదో సరి చెప్పుకుంటాను కదా సరేనా సరే సరే అంటే కాదమ్మా వాడితో నువ్వు కొంచెం క్లోజ్ గా ఉండాలి అంటే వెళ్ళి వాటేసుకోవాలా వాడు అది ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు ఏం లేదమ్మా వాడితో కొంచెం సరదాగా ఉండమని అంటున్నాను రా చెప్తా చూసావు బాబు నీ మీద బెంగతో ఎలా చిక్కిపోయిందో ఇదంతా నాటకం అని నాకు తెలుసు నేను యూరోప్ రావడం అక్కడ మీరు పూజను నాకు పరిచయం చేయడం ఇదంతా కూడా ఆ ఆడుతున్న నాడు మనం జస్ట్ పాత్రధారులు అంతే మన ఇద్దరికి రాసి పెట్టింది కాబట్టి ఇదంతా జరిగింది మధ్య మధ్యలో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తాయి వాటికి మనం కంగారు పడకూడదు మిమ్మల్ని ఇక్కడి నుంచి తీసుకెళ్లే బాధ్యత నాది మీరు హ్యాపీగా ఉండండి ఏదో ఒకసారి నవ్వండి ఇంకా ఇంకా అది అది అలా నవ్వుతూ ఉండండి రెండు ప్రసాద్ గారు తీసుకుందా రండి చూసారు ప్రసాద్ గారు ఎంత డల్గున్న పూజ నన్ను చూడగానే హ్యాపీగా ఫీల్ అయిందో అవునయ్యా ఇంకేతంటావు దట్ ఇస్ ద మ్యాజిక్ ఆఫ్ లవ్